ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం రోజు ఈ ఒక్క ఆకుపైన దీపం వెలిగించండి. ఇక తీరని తీరదు అనుకున్నటువంటి కోరికలు కూడా అన్నీ తీరిపోతాయి ఇరవై నాలుగు గంటల్లో అని చెప్పవచ్చండి. ఇక శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది కదా. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అయితే శుక్రవారం రోజు కనుక ఈ విధంగా చేస్తే మనకి మంచిగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. లక్ష్మీదేవి శుక్రవారం రోజు ప్రతి ఒక్కరి ఇంటికి వస్తూ ఉంటుంది. అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అయితే శుక్రవారం రోజు ఆడవాళ్ళు ఏం చేయాలి? స్నానం చేసే సమయంలో శరీరానికి ఆవు నెయ్యితో కలుపుని పసుపు రాసుకుని స్నానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుందండి అని చెప్పి పండితులు చెప్తారు. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైందని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. పసుపు భారతీయ సంస్కృతి సనాతన ధర్మంలో ఒక గొప్ప వస్తువు. ఈ పసుపు ఎన్నో రకాల ఔషధ గుణాలను కూడా కలిగి ఉంటుంది. పసుపు ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్యపరంగాను అన్ని విధాలుగా కూడా మంచిది. కూరలో రుచిని పెంచుతుంది, రంగుని ఇస్తుంది. అంతేకాదండి, మనకు ఎన్నో రకాల ఔషధ గుణాలను కూడా అందిస్తుంది కదా. పసుపు ఇమ్యూనిటీని కూడా పెంచుతుందన్న విషయం మనందరికీ తెలుసు. ఈ విధంగా శరీరానికి పసుపు రాసుకోవటం వల్ల శరీరంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా కూడా పోతుంది. శరీరం కాంతివంతంగా అందంగా మెరుస్తూ నిగారిస్తూ ఉంటుంది. అంతేకాదండి, జాతక దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. గురుబలం బాగా పెరుగుతుంది. తద్వారా మనకు లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. ఆరోగ్యంగా, అందంగా, ఐశ్వర్యంతో మనం ఉండగలుగుతామండి. అందువలన ప్రతి శుక్రవారం రోజు ఆడవారు, ముఖ్యంగా సుమంగళి స్త్రీలు అయితే పసుపు రాసుకుని స్నానం చేస్తే చాలా చాలా మంచిదండి. ఆపితే ఆ పసుపు ఆవు నెయ్యితో కూడా కలుపుకుంటే ఇంకా మంచిది. అంతేకాదు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పెళ్ళైన కాలం కూడా ఎవరైనా కూడా ఆవు నెయ్యితో కలిపిన పసుపు రాసుకుంటే ప్రతి శుక్రవారం స్నానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయండి. అదేవిధంగా తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక అండి. తమలపాకు మనకి శాస్త్రాల ప్రకారం చాలా చాలా గొప్పది, విశేషమైనటువంటిది. తమలపాకు కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. తమలపాకు కూడా ఆధ్యాత్మపరంగా ఎంతో ప్రసిద్ధి చెందిందండి. అంతేకాదు, మనకి ఏదైనా పూజా వ్రతం చేసే సమయంలో కూడా తమలపాకును పెట్టి ఆ తమలపాకులో పసుపు గణపతి, గౌరీమాతను పూజించిన తరువాతే మనం ఏదైనా పూజను ప్రారంభిస్తూ ఉంటాము. తమలపాకు అనేది ముగ్గురు దేవతలు పార్వతీదేవి, గౌరీదేవి, లక్ష్మీదేవి, వీరి ముగ్గురి కలయిక కదా అని చెప్పి చెప్తారు పెద్దలు. కాబట్టి తమలపాకు పైన శుక్రవారం రోజు ఈ విధంగా దీపాన్ని కనుక వెలిగించినట్లయితే ఖచ్చితంగా మీకు ఉండేటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీ కోరిక అనేది తీరిపోతుంది. చాలామంది కూడా చెప్పుకోలేని కష్టాలతో బాధపడుతూ ఉంటారు కదా. అదేవిధంగా అలాంటి వారి యొక్క కష్టాలు అన్నీ తొలగించడానికి ఈ పరిహారం అనేది పరిహార శాస్త్రంలో చెప్పబడిందండి. అదేవిధంగా నిత్య జీవితంలో ఎన్నో రకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా తగిన పరిహారం లభించాలి అని పరిహార శాస్త్రంలో చెప్పబడిందండి. అయితే చాలామంది ఈ రోజుల్లో కూడా ఇవన్నీ నమ్ముతారా, నమ్మొచ్చా అనుకుంటూ ఉంటారు. కానీ మనకి దీపం వెలిగించడం ఎంత ముఖ్యం. దీపంలో చాలా రకాలుగా దీపాలు కూడా ఉంటూ ఉంటాయి. ఆ దీపంలో ఒక్కొక్క రకమైనటువంటి దీపం ఒక్కొక్క రకమైనటువంటి సంపద కలిగిస్తుంది, ఒక్కొక్క రకమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక సమస్యలు కానీ ఏవైనా కష్టాలు అనేవి కానీ తొలగించడానికి ఉపయోగపడతాయండి. అంతేకాదండి, ఎన్ని రకాల దీపాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. చాలా చాలా రకాల దీపాలను ఏ దీపం వెలిగించినా ఏ దీపానికి అదే సాటి. అంటే ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రతిష్టత ఉంటుందనే చెప్పాలి. ఈ దీపం అనేది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా మనకి ఎంతో ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. దీపంలో పోసే నువ్వుల నూనె, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోవటమే కాదు, మన చుట్టూ ఉండేటువంటి చెడు గాలి ఇంట్లో చిన్న చిన్న సూక్ష్మజీవులు ఉంటాయండి. అవి మనకి కనిపించవు, కానీ అవి మన శరీరానికి హాని చేస్తూ ఉంటాయి కదా. అలాంటివి కూడా దీపం వెలిగించడం వల్ల ఆ జీ ఆ జీవులు అనేవి చిన్న చిన్న సూక్ష్మజీవులు అనేవి పొగ రూపంలో బయటకు వెళ్ళిపోయి మన చుట్టూతో పాజిటివిటీని, ఆరోగ్యకరమైనటువంటి గాలి ఏర్పడుతుందండి. అదేవిధంగా దీపం వెలిగించందే ఏ పూజ వ్రతము కూడా చేయలేము. మనం ఆ విధంగా పూజ చేసినటువంటి ఆ పూజ సంపూర్ణం కాదు. పూజ చిన్నదైనా పెద్దదైనా అక్కడ ఖచ్చితంగా దీపాన్ని మాత్రం వెలుగుతూనే ఉండాలి. ఆ దీపం వెలిగినప్పుడు అక్కడ దేవతలు ఉంటారు, దిష్టి వేసి కూర్చుంటారని చెప్పి పండితులు చెప్తూ ఉంటారు. ఆ దీపం వెలిగించగానే దీప కాంతులతో దేవల యొక్క దేవతల యొక్క రూపాన్ని చూడగలుగుతామని చెప్పి ఆ పాజిటివ్నెస్ని మనం ఖచ్చితంగా గమనించగలుగుతామని చెప్పి కూడా పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా దీపం అనేది వెలిగే సమయంలో ఆ కాంతి అనేది మన ముఖంపై వెలుపడుతూ మన యొక్క కష్టాలు, ఆర్థిక సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు అవన్నీ చెడు అన్ని ప్రయోజన ప్రయోగాలను కూడా చే బయటకు వెళ్ళగొడుతుందండి. దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అక్కడ అందమైన అలంకారంతో పాటు అద్భుతాన్ని సృష్టిస్తుందండి దీపం. దీపం అనేది చాలా పవిత్రమైనది. ఇక దీపం వెలిగించని పూజ సంపూర్ణం కాదు, అసంపూర్ణం. ఇక దీపం లేకుండా ఖచ్చితంగా వెలిగించాల్సిందేనండి. ఏ పూజ, ఏ వ్రతం, ఏ కార్యక్రమం చేసినా మంచైనా చెడైనా సరే దీపం అనేది వెలుగుతూనే ఉంటుంది. దీపంలో ఎన్ని రకాలు ఉంటాయి? కామాక్షి దీపం అని, కుబేర దీపం అని, తమలపాకు దీపం అని, రావి ఆకు దీపం అని, పిండి దీపాలని చెప్పి అదేవిధంగా కూడా చాలా చాలా దీపాలు, గుమ్మడికాయ దీపం, కొబ్బరికాయ దీపం, ఇలా ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క ఉందని చెప్పి ఉంటుందండి. శుక్రవారం రోజు ఈ ఆకుపైన దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. సమస్త పాపాలు తొలగిపోయి హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇరవై నాలుగు గంటల్లో కలుగుతుంది. అయితే కొంతమంది కోరిక నెరవేరడానికి టైం పడుతుంది. ఎందుకంటే వారి వారి జాతకంలో ఉన్నటువంటి దోషాలను బట్టి లేదా తీరని దోషాలు, అధికంగా శనీశ్వరుని దుష్ప్రభావాలు బాధలో ఉంటే, తెలిసి తెలియక మనం ఏదైనా తప్పు చేసి ఉంటే వాటికి శిక్షగా కొంచెం కొన్ని రోజులు మాత్రం ఆ కష్టాన్ని భరించాల్సి ఉంటుంది. మరి ఆ కష్టాన్ని తొలగిపోవాలి అంటే పేదవారికి దానం చేయడం, శనీశ్వరుని పూజ చేసుకోవడము, నవగ్రహాల చుట్టూ ప్రతి శనివారం ప్రదక్షిణాలు చేయడం, నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు నవగ్రహాలకు ప్రతి శనివారం సమర్పించడము, నువ్వుల నూనెతో నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించడం వంటి పనులు చేస్తూ ఉంటే గనక మనం చేసిన పాపాలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. వాటితో పాటు పేదవారికి ప్రేమగా పలకరించి వారికి మీకు తోచినటువంటి వస్తువులు దానంగా ఇవ్వాలి. లేదా అన్నదానం, ఆహార దానం, లేదా నీటిని దానం, వస్త్రదానం, డబ్బు దానం, ఇలా మీకు ఏది తోస్తే అది ఈ ఇచ్చి ప్రేమతో ఉండండి. ఖచ్చితంగా మన దోషాలు అనేవి తొలగిపోయి మనం కోరుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా కుదుట పడతారు. విద్య విద్య, ఆరోగ్యము, రాజకీయము అన్ని రకాలుగా కూడా సాధిస్తారు. ఇక అనుకున్నది అనుకున్నట్టుగా కూడా జరుగుతుంది. అయితే శుక్రవారం రోజు దీపాన్ని వెలిగి ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మంచి తమలపాకు తీసుకోవాలండి. తమలపాకును శుభ్రంగా కడుక్కోవాలి, తడి లేకుండా పొడి క్లాత్తో. తర్వాత తమలపాకు గంధం బొట్లు పెట్టి మధ్యలో కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఆ తర్వాత కొన్ని అక్షింతలతో తమలపాకుల పైన వేయాలి. ఇక రెండు ప్రమిదలు తీసుకోవాలి, మట్టి ప్రమిదలు. ఒకదానిపైన ఒకటి పెట్టి అందులో నువ్వుల నూనె కానీ, ఆవు నేతిని కానీ, లేకపోతే నిత్యం దీపారాధనకు వాడేటువంటి నూనె కానీ పోయాలి. రెండు ఒత్తులు కలిపి ఒక్కటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. అంటే రెండు ఒత్తులు చేసి ఒకటిగా చేసి వెలిగించి ఆ దీపాన్ని వెలిగించుకోవాలి. కానీ ఎప్పుడూ కూడా విడివత్తిని వెలిగించకూడదండి. అది అపశకునంగా కూడా వా అలా ఒక ఒత్తి వేసి దీపం వెలిగిస్తే అది అశుభంగా పరిగణింపబడుతుందండి. ఎప్పుడైనా సరే రెండు ఒత్తులు ఒకటిగా కలిపి వేసి దీపాన్ని వెలిగించాలి. అప్పుడే ఆ దీపం అనేది శుభకరంగా మారుతుంది. అలా దీపాన్ని వెలిగించినాక అందులో చిటికెడు పచ్చకర్పూరము వేసినాక లవంగాన్ని కూడా వేయాలి. అందులో ఒక యాలకును కూడా వేయండి. ఈ విధంగా వేస్తే లక్ష్మీదేవి ఎంతో మురిసిపోతుంది. అమ్మవారికి యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరము అంటే చాలా ఇష్టం. లవంగాలు అంటే ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి, కష్టాలను తొలగిస్తాయి. లవంగాలు, యాలకులు వేసి వెలిగించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సిరి సంపదలు కూడా కలుగుతాయండి. తెలుసు. మీ ఈరోజు మీ తమలపాకు మీద ఏ వెలిగి వెలిగిస్తే చాలా చాలా విశేష ఫలితం కలుగుతుందండి. ఇది ఈవినింగ్ టైం చేసుకుంటే మనకి విశేష ఫలితం కలుగుతుందనే చెప్పాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.